కేరళలోని కొట్టాయం జిల్లాలోని అయ్యర్కున్నం అనే ప్రాంతంలో సోనీ, అల్పన అనే దంపతులు నివసిస్తున్నారు. సోనీ వెస్ట్ బెంగాల్కి చెందినవాడు. వెస్ట్ బెంగాల్లోనే రెండు వేల ఇరవైలో అల్పనతో ఇతనికి వివాహం జరిగింది. అక్కడ ఉపాధి అవకాశాలు లేక దంపతులు ఇద్దరు రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడికి వలస వచ్చి అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. వీరికి స్కూల్కు వెళ్ళే పదేళ్లలోపు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సోనీ బిల్డింగ్ వర్కర్గా పనిచేస్తున్నాడు. అల్పన ఫోన్ అదే పనిగా ఎక్కువగా మాట్లాడడం సోనీ గమనించాడు. ఎవరు ఫోన్లో ఉంది అని అడిగితే నా స్నేహితురాలు అని అల్పన చెప్పేది. తనని పిల్లల్ని కూడా సరిగ్గా పట్టించుకోకపోవడంతో ఒకరోజు అల్పన బాత్రూంకి వెళ్ళినప్పుడు ఆమె ఫోన్ని సోనీ గమనించాడు. ఒక నెంబర్తో ఎక్కువగా మాట్లాడుతున్నట్లు గుర్తించి ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. ఒక మగ వ్యక్తి ఫోన్ ఎత్తాడు. సోనీ గొంతు వినగానే అతడు కాల్ కట్ చేశాడు. సోనీ అల్పనాని నిలదీశాడు. అతను నాకు స్నేహితుడు మాత్రమేనని, ఇంకా ఏమీ లేదని అల్పన చెప్పింది. సోనీ నమ్మలేదు. అప్పటి నుండి ఇద్దరి మధ్య రోజూ గొడవలు అవుతున్నాయి. నేను పనికి వెళ్ళినప్పుడు అల్పన తన ప్రియుడి దగ్గరకు వెళ్తుందని, వాడితో సరదాగా గడుపుతుందని అనుమానం పెంచుకున్నాడు. అల్పనాని చంపేయాలని నిర్ణయించుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడవ తారీఖున సోనీ పనికి వెళ్ళాడు. కానీ ఉదయం క్యారేజ్ తీసుకెళ్లలేదు. మధ్యాహ్నం వేళ క్యారేజ్ తీసుకురావాల్సిందిగా అల్పనాకి చెప్పాడు. సోనీ నిర్మానుష్య ప్రాంతంలోని ఒక బిల్డింగ్ దగ్గర ఆ రోజు పనిచేస్తున్నాడు. మధ్యాహ్నం వేళ అల్పన అక్కడికి వెళ్ళి క్యారేజ్ ఇచ్చింది. భోజనం అయ్యాక మాటల మధ్యలో ఇద్దరికీ గొడవ అయ్యింది. అటుపక్కగా వెళ్ళి మాట్లాడుకుందాం అని అల్పనాని సోనీ చెట్ల పొదల్లోకి తీసుకెళ్లాడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి సోనీ ఇటుకతో అల్పన తలపై బలంగా కొట్టాడు. అలా రిపీటెడ్గా కొట్టి ఆమెను హత్య చేశాడు. కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి వెళ్ళి గుణపం, పార తీసుకువచ్చి తక్కువ లోతులో గొయ్యి తీసి అందులో అల్పనాని పూడ్చిపెట్టాడు. ఆ రోజు పని దగ్గర ఇద్దరు ముగ్గురు కార్మికులే ఉండడంతో ఎవరికీ ఈ హత్య జరిగినట్లు అనుమానం రాలేదు. సాయంత్రం సోనీ ఇంటికి వెళ్ళాడు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగవ తారీఖున సోనీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన భార్య కనిపించడం లేదని, తన ప్రియుడితో పారిపోయిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు.
నిన్న అంటే అక్టోబర్ పదమూడవ తేదీన మధ్యాహ్నం నాకు క్యారేజ్ ఇచ్చి వెళ్ళిందని, ఇంటికెళ్ళాక తన ప్రియుడితో పారిపోయిందని కంప్లైంట్లో పేర్కొన్నాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అల్పన కాల్ లిస్టులో ఒక నంబర్కి ఎక్కువగా కాల్స్ వెళ్లడంతో ఆ వ్యక్తిని పోలీసులు విచారించారు. అల్పన నాకు ఫ్రెండు అని అతను చెప్పాడు. పైగా హత్య జరిగిన రోజు అంటే పదమూడవ తారీఖు తాను తాను పనిచేసే దగ్గరే ఉన్నానని, అల్పనాని కలవలేదని, ఆ హత్యకి నాకు ఎటువంటి సంబంధం లేదని ఆ వ్యక్తి చెప్పాడు. ఆ వ్యక్తి పనిచేసే దగ్గర సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా అతను నిజమే చెబుతున్నాడని పోలీసులు గ్రహించారు. సోనీ పనిచేసే కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గరికి పోలీసులు చేరుకున్నారు. అది నిర్మాణంలో ఉన్న బిల్డింగ్ కాబట్టి ఇంకా సీసీటీవీ కెమెరా బిగించలేదు. ఆ బిల్డింగ్కి కాస్త దూరంలోని ఒక బిల్డింగ్ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని పోలీసులు పరిశీలించారు. అక్టోబర్ పదమూడవ తేదీన మధ్యాహ్నం అల్పన సోనీ పనిచేసే సైట్కి వెళ్ళడం కనిపించింది. ఆ రోజు రాత్రైనా మర్నాడు ఉదయం అయినా అల్పన తిరిగి వెనక్కి రాకపోవడం పోలీసులు గుర్తించారు. అంటే ఆ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గరే అల్పన మాయం అయ్యిందని పోలీసులు గుర్తించారు. పోలీసులు ఆ ప్రదేశానికి చేరుకుని పరిశీలించారు. కొన్ని మీటర్ల దూరంలోని పొదల ప్రాంతంలో దుర్వాసన వస్తుండడంతో అక్కడికి వెళ్ళి చూస్తే గొయ్యి తవ్వి కప్పిపెట్టి చదును చేసినట్లుగా ఉంది. పోలీసులు అక్కడ తవ్వించారు. కొద్ది లోతులోనే అల్పన మృతదేహం బయటపడింది. సోనీని అదుపులోకి తీసుకొని పోలీసులు వారి శైలిలో విచారించేసరికి అల్పనాకి వివాహేతర సంబంధం ఉందని, అందుకే చంపానని ఒప్పుకున్నాడు. అల్పన పోస్టుమార్టం రిపోర్ట్లో తలపై విచక్షణ రహితంగా కొట్టడం వల్ల పుర్రె పగిలిపోయిందని రిపోర్ట్ వచ్చింది. సోనీని అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు. ఈ కేసు ఇంకా విచారణలో ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.